వదిలేస్తున్నాను అన్నాడు. రామశర్మ ప్రాణాలు బిగబెట్టుకుని, అయ్యా దొంగల నాయకుడు గారు, మీరన్నదంతా నిజమే, ఒప్పుకుంటాను. కానీ మీరు చేసేది ధర్మమేమో కాస్త ఆలోచించండి అన్నాడు. నేను అధర్మాన్ని ఎదిరిస్తున్నాను కనుక నేను చేసేది ధర్మమే. ఈ రాజు అసమర్థుడు, కంటకుడు, వాడి సేవకులు రాక్షసులు. దోచుకోవడంలో నాకు విచక్షణ ఉంది, రాజుకు మాత్రం లేదు అన్నాడు గండడు. అయితే మీరే ఎందుకు ధర్మాన్ని స్థాపించకూడదు? జనానికి రక్షణ, శాంతి ఎందుకు ప్రసాదించకూడదు అని రామశర్మ గండడిని అడిగాడు. అందుకు దేశం నా చేతుల్లో ఉండాలి కదా, అంటే నేను రాజు కావాలి. అది ఎలా సాధ్యం అన్నాడు గండడు. వాణ్ణి ఉబ్బించడానికి రామశర్మ, ఎందుకు సాధ్యం కాదు, ప్రయత్నించాలి అంతే. ఎందరు దొంగ నాయకులు మహారాజులు చక్రవర్తులు కాలేదు అన్నాడు. గండడు ఆలోచనలో పడ్డాడు. వాడికి ఈ ఆలోచన మునిపెన్నడూ రాలేదు. ఆలోచించగా రాజు కావడం ఏమంత అసంభవంగా తోచలేదు వాడికి. రామశర్మ అతనికి మంచి సలహా ఇచ్చాడని గండడు అనుకున్నాడు. నాకు మంచి సలహా ఇచ్చావు, ప్రయత్నించి తీరుతాను, రాజ్యంలో ధర్మం స్థాపించుతాను. నువ్వు బీదవాడివి, నీ ధనం తీసుకోను, వెళ్ళిపో అన్నాడు గండడు రామశర్మతో. రామశర్మ బతికాన్రా దేవుడా అనుకుని తన దారిన తాను పోయాడు. గండడు మంచి ఆలోచనాపరుడు. తాను రాజు కావటానికి తగిన పథకం వాడు ఆ రోజే తయారు చేసుకున్నాడు. రాజ్యంలో ఉన్న దొంగల ముఠాలన్నింటినీ నయానో భయానో తన నాయకత్వం కిందకి తెచ్చుకున్నాడు. దొంగలకు ఆయుధాలు లేని వాళ్ళని నరకటము, బెదిరించడము తప్ప యుద్ధ విద్యలు రావు. తన నాయకత్వం కిందకి వచ్చిన దొంగలందరికీ వాడు సైనిక శిక్షణ ఇప్పించాడు. చీటికి మాటికి బందిపోటుల్లాగా వచ్చిపడి కొల్లగొట్టుకుపోయే రాజసేవకులను అరికడతానని, ప్రజల జీవితాన్ని కాపాడతానని మాట ఇచ్చి ప్రజలు న్యాయంగా రాజుకు కట్టే పన్నులు తనకు కట్టే పద్ధతి మీద గండడు రాజ్యంలోని అనేక గ్రామాలను తన ఆధీనంలోకి తెచ్చుకున్నాడు. వాడు ఆ గ్రామాలకు తాను ఇచ్చిన వాగ్దానాలు నిలబెట్టుకుని అక్కడ రాజుగారి పరిపాలన లేకుండా చేశాడు. గండడు కూడా ఇప్పుడొక చిన్న రాజు. అడవి మధ్యలో వాడికొక కోట కూడా ఉంది. తన రాజ్యంలోనే మరొక రాజు పుట్టుకురావడం చూసి మదనవర్మ దిగ్భ్రాంతి చెందాడు. వాడు అంతగా ఎదిగేదాకా తన కింద అధికారులు ఎందుకు చూస్తూ ఊరుకున్నారో ఆయనకు అర్థం కాలేదు. ఆయన వాళ్ళని చెడామడా తిట్టి తన సైన్యాన్ని అడవిలోకి స్వయంగా నడిపించుకు వెళ్ళి గండడి కోటను ముట్టడి చేశాడు. అడవే మదనవర్మను నాశనం చేసింది. అడవిలో యుద్ధరంగం ఏర్పడదు. చెట్లు చాటు నుంచి, చెట్ల మీద నుంచి రాత్రివేళ గండడి భటులు బాణాలు, అగ్నిబాణాలు వేసి